తాండూరులోని గిరిజన బాలికల వసతి గృహాన్ని పరిశీలించిన బండ్రు శోభారాణి. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన బాలికల హాస్టల్ గృహంను పరిశీలించారు శోభారాణి. రాష్ట్ర మహిళా కార్పొరేషన్ సహకార అభివృద్ధి చైర్మన్ గా బండ్రు శోభారాణి విధులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో హాస్టల్ ను పరిశీలించి మాట్లాడారు. వరుస హాస్టల్ ఫుడ్ పాయిజన్ ఘటనలో కుట్ర కోణం దాగి ఉందన్నారు. కుట్ర కోణంలో బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉందని తెలిపారు. గత హాస్టల్ పాలకులైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైనే అనుమానాలు ఉన్నాయన్నారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా తాటాకు చప్పుళ్లు చేసినా భయపడేది లేదన్నారు. హాస్టల్ ఘటనలో పిల్లల జీవితాలతో ఆడుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు శోభారాణి.
లక్ష్మి ఎవరు?
ఏం తింటున్నారు పిల్లలు?
ఒక నిమిషం. లక్ష్మి
వెంకటేశ్వరుడు.
వెంకటేశ్వరి. ఇంకెవరు? ఏంటమ్మా పిల్లలు ఎట్లా కనిపిస్తారు మీకు? వాళ్ళే చెప్ప వాళ్ళే ఉంటారు అనుకుంటాను.
ఏ పిల్లలు పసి పిల్లల అబద్ధాలు అంటారా? అంటే
అమ్మ మీరు
ఇట్లా
ఆ.
నువ్వు జీతం ఇస్తుందని గవర్నమెంట్ జీతం ఇస్తే నువ్వు వాళ్ళతో పని చేపిస్తావు, ఉడికిస్తావు. ఏ అబద్ధాలు ఆడితే నాలుక కోపిస్తా. ఎన్నేళ్ళ నువ్వు జీతం చేస్తుంటే? 8 సంవత్సరాల నుంచి గట్టుగా కూర్చొని తినుకుంటా పిల్లలతో పని చేపిస్తావు, ఆడపిల్లలతో.
మీరు తిని రండి బిడ్డ, మీరు తిని రండి వాళ్ళ సంగతి.
రెండు వేస్తే పళ్ళు రాలితే చక్కగా అవుతావు.
మేడం ఒక్క నిమిషం.
అదే వెంకటేశ్వరి, సరిత, లక్ష్మి. ఈ అన్నం కూడా ఎవరు వండుతారు? ఇది ఇంత బిరుసున్నది ఎట్లా తింటారు పిల్లలు? రోజు ఎవరు వండుతారు? నిన్న కడుపు నొప్పి వచ్చింది పిల్లలకు, ఎందుకు వచ్చింది? నువ్వు అబద్ధాలు ఆడకు. సగం ఉడికిందంట నిన్న పిల్లలకు, అందుకే అయిందంట. బాసలు కూడా సరిగ్గా దోమక అదే ఇన్ఫెక్షన్ అయిందంట పిల్లలు.
మేడం లక్ష్మి వచ్చింది చూడండి.
ఏమి ఏడుంటారు? చైతన్య నగరా? ఇప్పుడు నీటి కొంచెం మనం వస్తున్నామని ఏం చెప్తావు అబద్ధాలు? నీటికుంటే పిల్లలకి ఎందుకు రోగం వస్తుంది? ఇదంతా ఏంటమ్మా? ఇదేంటిది? రాగి జావలు. ఈగలు పడితే పిల్లలకు అవే పెడితే మనకు పాయిజన్ కదా?
పిల్లలకు పంపించిన
చూడు ఎన్ని ఈగలు ముసురుతున్నాయి. దాన్ని మొదలు పడితే ఈగలు పడితే ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా.
కడగాలని
కడిగితే ఆడ మొదలు పెడతావా, పొయ్యి మీద పెడతావా?
అసలు వాడను.
మీరు మంచిగా ఉంటారు. నువ్వు తింటున్నావా రోజు అన్నం? నీకెందుకు ఇట్లా అమ్మ, నువ్వు నిన్న తిన్నావా అన్నమా? మరి నీకెందుకు ఏం కాదు, పిల్లలకి ఎందుకు ఏం? శోభ, శోభ, వీళ్ళు నిన్న తిన్నారు, వీళ్ళకి ఏం కాలేదు అంటే తిన్నారా తినలేదా? వీళ్ళకి ఎందుకు అయింది? మీరు కూడా తిన్నారు, వాళ్ళు తిన్నారు.
వాళ్ళు ఎవరు తినరు కూడా.
ఇటు రా, నువ్వు ఇక్కడ రా.
ఆమె వార్డెన్ ప్రిన్సిపల్ తినరు, వార్డెన్ తినరు.
ఇక్కడ రా. మీరు ఏడ తింటారు రోజు? ఇక్కడ నిన్న మొన్న మీకు తింటే మీకు ఏం కాలేదా? ఎందుకు ఏం కాలేదు మీకు నిన్న మొన్న? వాళ్ళకి ఎందుకు అయింది, మీకు ఎందుకు కాలేదు అని అడుగుతున్నా. మీకు మోషన్స్ అన్న కావాలి, వాంతులు అన్న కావాలి కదా, ఎందుకు కాలేదు మీకు?
మీ స్టాఫ్ ఎవరికి కాలేదు.
మీ స్టాఫ్ ఎవరికి కాదు, పిల్లలకి కదా. అంటే ఏం చేస్తున్నారు? పిల్లల్ని ఏమైనా చేయాలని చూస్తున్నారా? గవర్నమెంట్ బదనాం చేయాలని చూస్తున్నారా?
పిల్లలు ముందరే తిన్నాం మేము.
ఒక్కడే మూతి పళ్ళు రాకండి.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు మీరు?
8 సంవత్సరాలు సార్.
8 సంవత్సరాలు. ఎవరు జాయిన్ చేయించారు?
నేను మా డాడీ ఉంటే నాకు ఇచ్చింది.
మీ డాడీ ఉంటే నీకు ఇచ్చారా?
ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీస్.
గవర్నమెంట్ అంటే ఎవరు పెట్టించారు? ఎవరు పెట్టించారు?
మీకు ఎవరు పెట్టించారు?
ఎవరు పెట్టించారమ్మా జాబ్ నీకు?
గవర్నమెంట్ నుంచి.
గవర్నమెంట్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు?
6 ఏళ్ల కింద నీకు ఎట్లా వచ్చింది? రాసిందేమో కదా నీకు ఇట్లా
ఎవరు ఇచ్చారు?
వాళ్ళ నాయనది ఉండే అంట మేడం,
రాసి ఉండొచ్చు కదా.
ఆ?
వాళ్ళ డాడీది అంట.
హనుమంతరావు సార్ వాడను హెడ్ మాస్టర్.
వాడను కానీ ఇన్ఛార్జ్ సార్ ఉండే.
నీకెవరు పెట్టించారమ్మా?
నాకు ఇట్లా పార్ట్ టైంలో ఉన్నా మేడం, పార్ట్ టైంలో ఉన్నా మేడం నేను.
పార్ట్ టైంలో ఓకే.
అదే అది
ఎన్ని రోజులు అయింది? 8 ఏళ్ల నుంచి పార్ట్ టైంలో ఉందా?
ఎవరు పెట్టించారమ్మా నీకు జాబ్ రోజు
కాంట్రాక్ట్ బేసిక్ నాకు వచ్చిందమ్మా కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ అదే. ఈ అన్నం బిగుసుందా లేదా?
ఇప్పుడు అన్న వాళ్ళు చేసింది కానీ మేడం మెత్తగా అయింది.
మరి నిన్న సగమే ఉడికిందంట పిల్లలు చూస్తాం.
మేము కూడా అది
ఈ ఈగలు మీ ఇంట్లో అంటే మీరు ఎందుకు తినరు ఈ అన్నం? మీరు ఎందుకు తినరు?
మేము నిన్నే తిన్నాం మేడం.
ఈ రోజు తినలేదంట కదా, నిన్న తినలేదంట, మొన్న తినలేదంట. అంటే ఏమో చెయ్యడానికి మీరు ముందు
మేడం నిన్న పిల్లలు
అమ్మా, మీరు రండి అమ్మా, ఇటు రండి, సార్ దగ్గర
కాదు.
వాళ్ళ ముందరే తిన్నాం.
నువ్వు అబద్ధాలు ఆడకు.
సార్ దగ్గర.
అన్నా. లోగోలు కిందికి పెట్టండి అంటే ముఖం కనిపిస్తలేదు.
తాండూరు గురుకుల పాఠశాల ఫుడ్ పాయిజన్ జరిగినట్టుగా మనకు వార్తలు రావడం జరిగింది. అది మీడియాలో చూసి మేము హుటాహుటిన రావడం జరిగింది. నేను ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ని, కాల్వ సుజాత గారు ఆర్యవైశ్య సంఘం కార్పొరేషన్ ఇద్దరం కూడా ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయమే. చాలా పిల్లలు కూడా ఏంటంటే హాస్టల్లో జరుగుతున్నటువంటి చాలా విషయం ఇస్తాము.
లోగోలు కిందికి పెట్టండి భయ్.
అన్ని హాస్టల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాలి. ఇట్లాంటి ఎవరు వచ్చినా కానీ వెంటనే ఇమ్మీడియట్గా ప్రభుత్వానికి తెలిసే విధంగా కలెక్టర్ గారి కంట్రోల్లో ఉండే విధంగా చూడమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ముక్కిపోయిన బియ్యం వచ్చి హాస్టల్కి వస్తున్నాయి, సరఫరా అవుతున్నాయి అంటున్నారు.
చెప్తా, నేను చెప్తాను, నేను చెప్తా, నేను చెప్తాను,
అయితే ముక్కిపోయిన బియ్యము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లు గిట్టంగా వేసిపోయిందా, లేకుంటే ఇది కూడా కుట్ర కోణమేనా?
ఒక్క నిమిషం, నేను చెప్తాను, నేను చెప్తా.
నేను చెప్తా ఏ బియ్యం వచ్చినాయి ఏం వచ్చినాయి అన్ని
మేడం, మీరు కోణం ఉంది కోణం ఉంది అంటున్నారు. ఏ కోణం అనేది మీరు ఇప్పటివరకు ట్రేస్ చేయలేదా?
చేస్తున్నామండి. దీని వెనుక ఒక హ్యాండ్ ఉందనేది మాకు అర్థమవుతా ఉంది కాబట్టి చేస్తున్నాము.
హ్యాండే ఎవరి హ్యాండ్ ఉందని చెప్పండి.
ఒకరేంటంటే ఈ గురుకులాలను గ్రిప్లో పెట్టుకొని గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థుల మీద అందులో ఏంటంటే గురుకులాల్లో ఎవరు చదువుకుంటారండి?
పేదవాళ్ళు.
పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకోవాలి చెప్పండి? మేము అదే కోరుతా ఉన్నాం. ధైర్యంగా రాజకీయాలు చేసుకుని ధైర్యంగా రాజకీయాలు చేయండి. పిల్లలు ఎందుకు బలి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
మేడం
మాకు మా ప్రభుత్వానికి మీడియా ద్వారా నేను మళ్ళీ చెప్తాను, మా ప్రభుత్వానికి పిల్లల భవిష్యత్తే ముఖ్యము. మా ప్రభుత్వానికి పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మా ప్రభుత్వానికి వాళ్ళే రేపటి భారత పౌరులు కాబట్టి వాళ్ళను మంచిగా చదివించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక చర్యలు తీసుకుంటా ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేదానిలో మేము ప్రథమ స్థానంలో ఉంటాం.
మీరు ప్రైవేట్ హాస్టల్, హైదరాబాద్లో ప్రైవేట్ హాస్టల్లో పోయి అందరినీ బాగా వార్నింగ్ ఇచ్చారు. మరి మీడియాని తీసుకెళ్ళి ఇక్కడ ఏమి ఇచ్చారో మీరు వాళ్ళకి ఏం చెప్పారో మాకు తెలియదు.
మేము చెప్తాం.
ఎందుకంటే మమ్మల్ని గేట్ బయట తాళం వేసి బయట పెట్టారు.
మీడియాను కూడా రాణిస్తే బాగుండేది. అయితే మేము కలెక్టర్ గారికి చెప్పడం ఏంటంటే హాస్టల్లో ఉన్నటువంటి వార్డెను దీనికి ప్రధాన కారణం. ఎందుకంటే ఆమెకు పూర్తి స్థాయిలో గ్రిప్ లేకపోవడం, ఆమె కనుసన్నలో జరిగిందా లేకపోతే ఆమె ఇక్కడే బాధ్యత వహించాలి కాబట్టి జరిగిన సంఘటనకు హాస్టల్ వార్డెన్ గారు బాధ్యత వహించాలని చెప్పడం జరిగింది. రోజువారీ డైలీ వేరుగా ఎవరైతే వస్తూ ఉన్నారో వర్కర్స్ వాళ్ళని రిమూవ్ చేయమని చెప్పాము, కొత్త వాళ్ళని పెట్టుకోమని చెప్పాము. అదర్ then ఇంకేదైనా ఉంటే కూడా చర్యలు తీసుకుంటాం.
పిల్లలు వార్డెన్ మీద ఏం చెప్పట్లేదు, ఓన్లీ నలుగురు సిబ్బంది అని చెప్తున్నారు.
మీకు చెప్పలేదు, మాకు చెప్పారు సార్, మాకు చెప్పారు. హాస్టల్ కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కానీ
మరి మీరేమో మీడియాకే రానియట్లేదు అంటారు, మీకు ఎట్లా చెప్పాను?
నిన్న నిన్న
లే మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ కానీ అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కానీ వాళ్ళ పిల్లలు మాతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది.
మీకు అన్ని వీడియోలు ఇస్తాం మేము మాట్లాడి.
ఆ వీడియోలు మేము కలెక్టర్ గారికి చూపించడం జరిగింది. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటున్నాం, ఇస్తాము. అన్ని హాస్టల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాలి. ఇట్లాంటి ఎవరు వచ్చినా కానీ వెంటనే ఇమ్మీడియట్గా ప్రభుత్వానికి తెలిసే విధంగా కలెక్టర్ గారి కంట్రోల్లో ఉండే విధంగా చూడమని చెప్పేసి
ఇప్పుడు
మేడం గారు,
చెప్పడం జరుగుతుంది.
ముక్కిపోయిన బియ్యం వచ్చి హాస్టల్కి వస్తున్నాయి, సరఫరా అవుతున్నాయి అంటున్నారు.
చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తాను.
అయితే ముక్కిపోయిన బియ్యము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లు గిట్టంగా వేసిపోయిందా, లేకుంటే ఇది కూడా కుట్ర కోణమేనా?
ఒక్క నిమిషం, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా ఏ బియ్యం వచ్చినాయి ఏం వచ్చినాయి అన్ని.
మేడం మీరు కోణం ఉంది కోణం ఉంది అంటున్నారు. ఏ కోణం అనేది మీరు ఇప్పటివరకు ట్రేస్ చేయలేదా?
చేస్తున్నామండి. దీని వెనుక ఒక హ్యాండ్ ఉందనేది మాకు అర్థమవుతా ఉంది కాబట్టి చేస్తున్నాము.
హ్యాండే ఎవరి హ్యాండ్ ఉందని చెప్పండి.
ఒకరేంటంటే ఈ గురుకులాలను గ్రిప్లో పెట్టుకొని గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థుల మీద అందులో ఏంటంటే గురుకులాల్లో ఎవరు చదువుకుంటారండి?
పేదవాళ్ళు.
పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకోవాలి చెప్పండి? మేము అదే కోరుతా ఉన్నాం. ధైర్యంగా రాజకీయాలు చేసుకుని ధైర్యంగా రాజకీయాలు చేయండి. పిల్లలు ఎందుకు బలి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
మాకు మా ప్రభుత్వానికి మీడియా ద్వారా నేను మళ్ళీ చెప్తాను, మా ప్రభుత్వానికి పిల్లల భవిష్యత్తే ముఖ్యము. మా ప్రభుత్వానికి పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మా ప్రభుత్వానికి వాళ్ళే రేపటి భారత పౌరులు కాబట్టి వాళ్ళను మంచిగా చదివించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక చర్యలు తీసుకుంటా ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేదానిలో మేము ప్రథమ స్థానంలో ఉంటాం.
మీరు ప్రైవేట్ హాస్టల్, హైదరాబాద్లో ప్రైవేట్ హాస్టల్లో పోయి అందరినీ బాగా వార్నింగ్ ఇచ్చారు. మరి మీడియాని తీసుకెళ్ళి ఇక్కడ ఏమి ఇచ్చారో మీరు ఏం వాళ్ళకి ఏం చెప్పారో మాకు తెలియదు. ఎందుకంటే మమ్మల్ని గేట్ బయట తాళం వేసి బయట పెట్టారు.
మీడియాను కూడా రాణిస్తే బాగుండేది. అయితే మేము కలెక్టర్ గారికి చెప్పడం ఏంటంటే హాస్టల్లో ఉన్నటువంటి వార్డెను దీనికి ప్రధాన కారణం. ఎందుకంటే ఆమెకు పూర్తి స్థాయిలో గ్రిప్ లేకపోవడం, ఆమె కనుసన్నలో జరిగిందా లేకపోతే ఆమె ఇక్కడే బాధ్యత వహించాలి కాబట్టి జరిగిన సంఘటనకు హాస్టల్ వార్డెన్ గారు బాధ్యత వహించాలని చెప్పడం జరిగింది. రోజువారీ డైలీ వేరుగా ఎవరైతే వస్తూ ఉన్నారో వర్కర్స్ వాళ్ళని రిమూవ్ చేయమని చెప్పాము, కొత్త వాళ్ళని పెట్టుకోమని చెప్పాము. అదర్ then ఇంకేదైనా ఉంటే కూడా చర్యలు తీసుకుంటాం.
పిల్లలు వార్డెన్ మీద ఏం చెప్పట్లేదు, ఓన్లీ నలుగురు సిబ్బంది మీద చెప్తున్నారు.
మీకు చెప్పలేదు, మాకు చెప్పారు సార్, మాకు చెప్పారు. హాస్టల్ కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కానీ
మరి మీరేమో మీడియాకే రానియట్లేదు అంటారు, మీకు ఎట్లా చెప్పాను?
నిన్న నిన్న
లే మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ కానీ అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కానీ వాళ్ళ పిల్లలు మాతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది.
మీకు అన్ని వీడియోలు ఇస్తాం మేము మాట్లాడి.
ఆ వీడియోలు మేము కలెక్టర్ గారికి చూపించడం జరిగింది. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.